శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అవధూత వెంకటేశ్వర మహారాజ్ की జై. శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ సిద్ధారూఢ స్వామి మహారాజ్ की జై. గురుదేవ దత్త. సద్గురు అవధూత వెంకటేశ్వర వారి యొక్క సాన్నిధ్యంలో షిరిడి సాయినాథుని యొక్క సన్నిధిలో ఆచార్య భరద్వాజ మాస్టర్ యొక్క ఆశీస్సులతో ఈరోజు సిద్ధారూఢ స్వామి యొక్క జీవిత అంశాలని మనం వివరించుకోబోతున్నాం. సిద్ధారూఢ స్వామి బాల్యంలోని జ్ఞాని అయినప్పటికీ తన జ్ఞానాన్ని అందరికీ పంచాలనే ఉద్దేశంతో అనేక తీర్థయాత్రలు చేసుకుంటూ వస్తున్నాడు. అనేక తీర్థయాత్రలు దర్శించడంలో ఆంతర్యం మనం ప్రతిసారి వివరించుకుంటున్నాం. తన పాదస్పర్శ చేత ప్రతి ఒక్క ప్రాంతమంతా కూడా పునీతం చేయాలని వారి యొక్క సంకల్పం. మహాత్ముల యొక్క తపస్సు, వారి యొక్క జ్ఞానము సమాజ హితం కోసమే వారు చేస్తుంటారు. అందులో భాగంగా ఆ ప్రయాణంలో అనేక మంది కలిగే సందేహాలకి, సంశయాలకి, మూర్ఖులకి, మూఢులకి, అజ్ఞానులకి, జ్ఞానం అనుకున్న వాళ్ళకి, నిజమైన సాధకులకి అందరినీ సవరించుకుంటూ వారి వారి సంస్కారాన్ని సరి చేసుకుంటూ వస్తున్నాడు. వారు వీరని కాదు, అందరికీ. అంటే ఉద్దేశం ఏంటి? భగవంతుడి యొక్క ఉద్దేశం అందరూ ఉద్ధరింపబడాలి. చిన్న చీమ నుంచి పెద్ద జంతువు వరకు, మనుషుల వరకు కూడా అందరూ ఉద్ధరింపబడాలి. అదే స్వామి వివేకానంద ఒక మాట అంటాడు, నాకు జన్మ వద్దని అనుకోను, నేను కోరుకోవడం లేదు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ అంటే ఆకలి అనకుండా ఉండేంత వరకు నేను వాళ్ళు జన్మిస్తూనే ఉంటాను కోరుకున్నాడు. ఇంకా వాళ్ళకి ఆకలి అనేది ఉండకూడదు, అంటే కష్టం అనేది ఉండకూడదు, అందరికీ అజ్ఞానం అనేది ఉండకూడదు, అంతవరకు నేను జన్మలు ఎత్తాను అని చెప్పాడు వివేకానందుడు. అంటే ఏంటి? జన్మరాహిత్యం కోరుకోను, అందరూ ఉద్ధరింపబడిన తర్వాత నేను ఉద్ధరింపబడితే చాలు. అదే మాస్టర్ గారు ఒక మాట అన్నాడు, ముక్తిధామానికి పోయేదానికి నేను చెక్క వంతెనలాగా ఉపయోగపడితే చాలన్నాడు. ఇప్పుడు మాస్టర్ గారిని స్వామి వివేకానంద లక్షణాలు చూద్దామంటారా, మిలారప లక్షణాలు చూద్దామంటారా, సిద్ధారూఢ స్వామి లక్షణాలు చూద్దామంటారా, బాబా లక్షణాలు చూద్దామంటారా? మాస్టర్ గారిలో అందరి యొక్క లక్షణాలు ఒక స్వరూపంలో ఉంది. ఆ స్వరూపమే మనకి ఈ చరిత్ర మనకు అందిస్తుంది. అంటే మన మూఢత్వాన్ని తొలగింపజేస్తుంది. ప్రతి ఒక్కదానికి ఆధ్యాత్మికం మనకి భావం అర్థం తెలియదు, అవగాహన లేదు. అంటే ఈ ఆధ్యాత్మికులు వేషాన్ని చూసి, భాషను చూసి మనం మోసపోయడానికి అవకాశాలు మెండుగా ఉంటాయి. ఆ మోసాన్ని విముక్తి కలిగించాలని మహాత్ములందరూ ప్రయత్నం చేశారు. మామూలుగా దిగంబరుడు అంటుంటున్నాం. దిగంబరుడుగా ఉన్నాడు అనుకోండి, ఒకసారి అవధూతని స్టాంప్ వేసేస్తున్నాం, మనం ముద్ర వేస్తున్నాం. ఆయన గుడ్డలు లేకున్నాడు కాబట్టి, పిచ్చివిడిగా మాట్లాడతాడు కాబట్టి ఈయన అవధూత అయి ఉంటాడు. అంటే ఏంటి, ఏదో అవధూత ఆ లక్షణాలు ఏదో మాటలు తగిన తర్వాత మనకు మనమే అభిప్రాయంతో ఈయన మహాత్ముడు అని మనమే నిర్ణయం చేస్తున్నాం. మరి అది మహాత్ముడు నిర్ణయించాలంటే నువ్వెంత మహాత్ముడు? జ్ఞానిని జ్ఞానే గుర్తుపట్టగలడు అన్నాడు రమణ మహర్షి. మరి ఎదుటివాడి మహాత్ముడిని నువ్వు నిర్ణయిస్తున్నావంటే నేను జ్ఞాని ఉండాలి. మరి నాలో జ్ఞానం ఎంతవరకు ఉంది అంటే నేను పరిశీలించుకోను. నాకేదో ఒక అనుభవం అయినప్పటికీ డిక్లేర్ చేసి ఈయన మహాత్ముడు అంటే ముందు ఈయన మహాత్ముడు అని చెప్పడానికి ముందు మన పరిస్థితి ఏంటి? ఈ వస్తువు బాగుంది అనుకున్నప్పుడు ఆ వస్తువు యొక్క నాణ్యత నాకు తెలిసి చెప్తున్నానా, చూసి చెప్తున్నానా, లేకపోతే నా వరకు బాగుంది కాబట్టి చెప్తున్నానా? నేను ఒక వస్తువు తెచ్చుకున్నాను, టీవీ తెచ్చుకున్నాను ఒక కంపెనీది, నాకు బాగుంది. అదే తెచ్చుకోపోయారు అనుకోండి, మీరు తెచ్చుకోవాలి బాగాలేకపోవచ్చు. అంత మాత్రాన అది తెలుసుకోకుండా ఈ టీవీనే వాడండి, ఈ వస్తువునే వాడండి చెప్పడం ఎంత వివేకం ఉంటుంది? పలానా టీవీ వాడమని చెప్పిన దాని టెక్నాలజీ పూర్తిగా తెలుసుంటే ఇది వాడండి, తప్పకుండా మీకు ఫలితం ఉంటుంది చెప్పగలను. నేనే మిడిమిడి జ్ఞానం పొందిన వాడిని, మరి నాకు అంతా తెలిసిన భ్రాంతిలో ఎదుటివాడి మహాత్ముడు ఎలా చెప్పగలం? అలా చెప్పకుండా అలా నేను ఉన్నాను అనుకోండి, నేను ఎదుటివాడు సలహా ఇస్తాను, ఇలా ఉండకూడదు, ఇలా ఉండి తప్పు చేస్తే, ఇలా తప్పు చేస్తా అంటుంటాను. ఆ సంఘటన ఇక్కడ చెప్తారు. ఇలా సిద్ధారూఢ స్వామి ప్రయాణం సాగిస్తున్నాడు. ప్రయాణం సాగిస్తున్నప్పుడు ఒక దిగంబరి ఆయన ఒక ప్రశ్న వేస్తున్నాడు. వస్త్రము ధరించిన వారికి చింత కానీ దుఃఖం కానీ ఉంటుంది కానీ సుఖం లేదు కదా, మరి నువ్వు సాధువు అనుకుంటున్నావు కదా, నువ్వు ఎందుకు గుడ్డలు వేసుకున్నావు అని ఒక దిగంబర సన్యాసి అంటున్నాడంట. అంటే అందరూ తగులుతుంటారు కదా. ఏమన్నాడు? వస్త్రములు ధరించిన వారికి చింతయే కానీ సుఖం లేదు. గుడ్డలు ధరించారు అనుకోండి, వాడికి సుఖం ఎక్కడ ఉంటుంది? సుఖం ఉండదు. నేను బ్రహ్మాండ పట్టుబజ్జ కట్టుకొచ్చిన ఎవరు అడగలేదు అనుకోండి, నాకు చింతే. బంగారు పట్టుబజ్జకు వచ్చినా కింద కూర్చోవాలి, అయ్యో కింద కూర్చోవాలంటే నాకు చింతే అని చెప్పి సుఖం లేదు. ఏది? వస్త్రం ధరించిన వారికి. మీరు సాధువు అయ్యండి, నీకు వస్త్రాలు ఎందుకు మీకు?
అంటే ఏంటి? మీరు దుఃఖంలోనే ఉన్నారు, చింతలోనే ఉన్నారు, మీరు సాధువు ఎలా అవుతారు? ఇది ప్రశ్న. మీరు సాధువు ఎలా అవుతారు? నిజమైన సాధువుకి వస్త్రాలతో పని ఏముంది అని ప్రశ్నించాడు. ఎవరు? ఒక దిగంబర యోగి అనుకో, యతి అనుకున్నాం. వెంటనే దిగంబరైన నీకు స్పర్శేంద్రియాలు స్పర్శను పొందినప్పుడు సుఖ దుఃఖాలు కలుగుతాయా కలగదా? స్పర్శ ఉన్న ఇంద్రియాలు జ్ఞానేంద్రియాలు 5 ఉన్నాయి కదండి. ఈ 5 స్పర్శ పొందినప్పుడు మీకు సుఖము దుఃఖము కలుగుతాయా లేదా? మీ గుడ్డలు లేవు, 5 జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. కన్ను ఉంది, ముక్కు ఉంది, నోరు ఉంది, చెవు ఉంది, శరీరం చర్మం ఉంది. మీకు అది తగిలినప్పుడు వేడినప్పుడు వేడి అనిపిస్తుందా లేదా? దుఃఖం. చలినప్పుడు చలి అనిపిస్తుందా లేదా? దుఃఖం. లేదా కొంత సమయం సుఖం, హాయిగా నిద్రపట్టింది సుఖం అనిపిస్తున్నా లేదా? ఇది లోతుగా ప్రయత్నించాలి. ఎందుకంటే మన అర్థం తెలుసుకోవడం ప్రయత్నం చేస్తున్నాం. స్పర్శేంద్రియాలు ఉన్న స్పర్శ పొందినప్పుడు నీకు సుఖం ఉందా దుఃఖం ఉందా అన్నప్పుడు ఆ బైరాగి చెప్తున్నాడు, ప్రారబ్ధవశాన తన వ్యవహారం నడుస్తుండగా మొదట తన మనసును వశపరుచుకున్న వాడికి సుఖ దుఃఖాలు ఉండవు. ప్రారబ్ధవశాన ఈ వ్యవహారం నడుస్తుంటే ఏది సుఖము దుఃఖము స్పర్శ వల్ల, వాసన వల్ల, చూడడం వల్ల, వినడం వల్ల, రుచి వల్ల ఇవి కలుగుతున్నప్పుడు ప్రారబ్ధ వాసన ఏది? రుచి ప్రారబ్ధమే, చూడడం ప్రారబ్ధమే, వాసన ప్రారబ్ధమే, స్పర్శ ప్రారబ్ధమే, వినడము ప్రారబ్ధమే. అంటే ఇవన్నీ ప్రారబ్ధమే జరుగుతున్నాయి. మనం మంచి విన్నా చెడు విన్నా సుఖము దుఃఖము కలుగుతుంది. నాలుక మీద రుచి బాగుంది బాగలేదు, అది ప్రారబ్ధ వశం. ఈరోజు నేను తినాలనుకున్నాను, అది రాదు, చేతుండే ఆహారం నాకు వస్తుంది, ఉప్పు అన్నం నాకు వస్తుంది, ప్రారబ్ధ వశం. ఏదో ఉప్పు అన్నం పెట్టారంటాం, చక్కెర కాఫీ ఇచ్చారంటాం. ప్రారబ్ధవాసాన ఇవి జరుగుతున్నాయి. అర్థం చేసుకో కొంచెం. ప్రారబ్ధవశాన ఇవి జరుగుతున్నప్పుడు మనసును వశపరుచుకుంటాడే వాడు సుఖం దుఃఖం ఉండదు. మనసు కంట్రోల్ ఉంది అనుకోండి, అది చేదు అనిపించదు, తీపి అనిపించదు. మనసును వశపరుచుకున్న వాడికి ఇది ఎవరు చెప్తున్నాడు సమాధానం? ఈ బైరాగి చెప్తున్నాడు. ఎవరికి? సీతారామ స్వామికి. సీతారామ స్వామి చెప్పాడు, స్పర్శేంద్రియానికి స్పర్శ సుఖము దుఃఖం ఉంటుంది కదా అన్నప్పుడు ఉంటుంది, కానీ మనసును వశపరుచుకున్న వాడికి ఉండవన్నాడు. కొట్టాడు ఇక్కడ దెబ్బ. ఎవరు? సిద్ధార్థ స్వామి కొట్టబోతాడు. మనసును వశపరుచుకున్న వాడికి సుఖము దుఃఖం ఉండదు కదా అంటే, నువ్వు మనసు వశపరచుకోలేకపోతే గుడ్డ లెక్క చేసావా, నువ్వు ఇంత దిగంబరంగా ఉంటావు.
నా సమాధానం చెప్తున్నాడు. మరి మనసును వశపరుచుకున్నప్పుడు అసలే సాధనం ఏమంటే బాహ్యంగా ఈ గుడ్డలు విడిచిపెట్టడం ఎందుకు? నీ మనసు కంట్రోల్లో ఉంటే, ఇంద్రియ నిగ్రహం ఉంటే నువ్వు గుడ్డలు వేసుకోవచ్చు, తిరగచ్చు, 10 మందిలో ఉండొచ్చు. దాని ప్రత్యేకంగా గుర్తింపు కోసంగా ఎందుకు నువ్వు గుడ్డలు తీసేసావు అంటే గుర్తింపు కోసమా? నీకు మనసు అధీనంలో ఉంటే ఈ వస్త్రాలు ఎందుకు ధరించుకోకూడదు? నీకు అర్థం కాలేదు. వస్త్రాలు బట్టి ఎందుకు వదిలేసావు అంటే దిగంబరి అనే తత్వాన్ని చూస్తూ గడపడం ఉద్దేశమా, లేదా దిగంబర తత్వం కలపడం కోసమా అని ప్రశ్నిస్తున్నాడు. నీ మనసు నీ కంట్రోల్లో ఉంటే నీకు ఈ శరీర స్పర్శ నువ్వే చెప్పావు, మనసును వశపరుచుకుంటే సుఖదుఖాలు ఉండవని చెప్పావు. మరి మనసును వశపరుచుకున్నప్పుడు నువ్వు గుడ్డలు వేసుకుంటే ఏమి, గుడ్డలు వేసుకోలేకపోతే ఏమి? నన్ను ఎందుకు నువ్వు గుడ్డలు ఇది తీసేయమని ఎందుకు అడుగుతున్నావు? నువ్వు గుడ్డ తీసేయమని అడిగావు, మనసు వశపరుచుకున్నాను, నేను మనసు వశపరుచుకున్నా, గుడ్డలు వేసుకుంటే మీ తీసేసేమి అని చెప్పాడు. జితం సర్వం జితేరసే అన్నాడు. నాలుగు చేసి అన్ని జయించగలడు అన్నాడు. ఇది దీని విషయంలో. మరి ప్రతి ఒక్కడి ఇంద్రియాన్ని నేను జయించినప్పుడు నేను ఎక్కడున్నా ఒకటే, అంతఃపురంలో ఉన్నా ఒకటే, అడవిలో ఉన్నా ఒకటే. ఇప్పుడు అక్కలకోట మహారాజుని అంతఃపురంలో ఉన్నారని ఒకడు భావించాడు, రుచికర వంటలు తింటున్నాడని ఒకడు భావించాడు, ఈయనే సాధువు అనుకున్నాడు అక్కలకోట మహారాజులో. వెంటనే ఆయన ఏం చేశాడు, గబగబా అడవిలో తీసుకుపోయినాడు. చలికాలం, బండ మీద పడుకున్నాడు. ఈ పోరాడు గుడ్డలు చేసుకొని ఉన్నాడు. ఎందుకు జ్ఞానం అనుకునేవాడు, చలికి వణుకుతున్నాడు. అప్పుడు అక్కడ కూడా ఏమన్నాడు, చూచా నా పట్టు పరుపు అనుకున్నాడు. నిజమైన జ్ఞానంతో ఉండేవాడికి ఇవేవి అనిపించదు, అసలు ఎదుటివాడిని విమర్శించాల భావనే రాదు. అంటే ఎంత అవివేకంగా ఉంటుంది అంటే నేను జ్ఞాని, నేను పండితుడును అనుకునేవాడిని మనం చూస్తూనే ఉన్నామండి. మాకంతా తెలుసు అనే భ్రాంతిలో ఉండేవాళ్ళు చూస్తున్నాం. కానీ చిన్న అతనిలోకి మనం చేయవలసింది చేయలేకపోతే చిరుని కోపం వస్తుంది. అతని అవసరానికి కొంచెం తగ్గిస్తే అది పరిస్థితుల వల్ల కావచ్చు, మర్చిపోవడం వల్ల కావచ్చు, బయట చిరుని కోపం వస్తుంది. ఏమిటి నా అంతటా వాళ్ళని పిలిచి నువ్వు ఆజ్ఞ చేశావంటావు. అప్పుడు అతడేం పండితుడు, అతడేమని తెలుసుకున్నవాడు? అంటే ఇక్కడ బాహ్యంగా అందరికీ ఆ విధంగా కనిపిస్తున్నావు, కానీ అంతరంగంలో మాత్రం ఎలా ఉన్నావు?
అని మనం ఇక్కడ గుర్తించాలి. ఇక్కడ నువ్వు గుడ్డలు ఎందుకు వేసుకున్నావు అంటే పాకలపాడు గురుగారి సంగతి ఏంటి? పాకలపాడు స్వామి చెప్తాను నమ్మతారు ఎవరన్నా అసలు? సూట్ వేసుకున్నాడు, బూట్ వేసుకున్నాడు, మా సూటు బూట్ వేసుకొని ఉన్నాడు, మరి గొప్ప మహాత్ముడు అంటే ఎలా అయ్యాడు? కాబట్టి ఇక్కడ వేషభాషలు కాదు, ఆంతరంగ శుద్ధి, బాహ్య శుద్ధి ఇది ఉన్నప్పుడు ఇవేవి నేను అంటాం, వేసుకున్న స్ఫురణ కూడా నీకుండదు, చినిగిన గుడ్డనే ఉండదు, పట్టు పీతాంబరణ భావన ఉండదు. అది ఇక్కడ నిజమైన మహాత్ముల యొక్క లక్షణం చెప్తున్నాడు సిద్ధారూఢ స్వామి. ఆ మాట అనేటప్పటికీ ఈయన చూడడానికి పిచ్చివాళ్ళ కనబడుతున్నాడు, ఈయన మహాయోగి అని కనబడ్డాడు. అంటే ఇక నాలుగు లైన్లే కావచ్చు కాక ఇక్కడ మనం గుర్తించవలసింది ఏంటంటే, మనగ్గా మనం ఇతడు స్వామి, ఇతడు గురువు అని డిక్లేర్ చేయకూడదు. బాగా ఆలోచించి స్వామి యొక్క లక్షణాలు, గురువు యొక్క లక్షణాలు, వారి యొక్క జీవన విధానం, వారి యొక్క మాట తీరు, ఇది మనం గమనించాలి. గమనించిన తర్వాత మనం సరెండర్ కావాలి. ఎందుకంటే మాటలు తెలిసిపోతుందండి. సిద్ధారాయణ స్వామి అవధూతగానే పిచ్చివాడే కనిపించినప్పటికీ కూడా ఆయన మాటలు ఎలా ఉంది, ఆయన జీవన శైలి ఎలా ఉంది, చెప్పింది ఒకటి చేసేది ఒకటి కాదు. అక్కడ కూడా మహాచరిత్రలో అలాగే ఉంది. అలాగే వెంకటేశ్వర చరిత్రలో మనకు కనిపిస్తుంది. ఆయన పచ్చికారం తిన్నాడు, నువ్వు తింటావా? అదే వెంకటేశ్వర దగ్గర ఒక ఆయన దిగంబరంగా ఉన్నాడు. దిగంబరంగా ఉండి ఆయన ఒక స్వామిగా ఒక గుర్తింపు పొందాడు. వెంటనే ఒక ఆడవాడు వస్తే గబగబా గుడ్డ కట్టుకున్నాడు. అంటే ఆడ అని స్ఫురణకు వచ్చింది, మన పద తీసి పారేస్తున్నాడు. ఆయన మహా అవధూతని ప్రచారంలోకి వస్తున్నాడు, పేరు వచ్చింది, ఒక ఆశ్రమంలో కట్టుకొని ఉండాలి. కానీ ఆలోచించారు. తర్వాత ఏమైంది, ఆ అవధూతే, వెంకట ఉన్న అవధూతే పెళ్లి చేసుకున్నాడు. ఒక ఆమె ఉన్నారు, పెద్ద ఆశ్రమం ఉంది. ఆయన చనిపోయాడు, ఇప్పుడు ఆమె ఆశ్రమాధిపతి. ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది ఏది అసలు ఏది నకిలీ అని సంగతి. ఇప్పుడు ఆమె పాదాక్రాంతంలో కొన్ని వేల మంది ఉన్నారు. మామూలు స్త్రీ ఆయన పెళ్లి చేసుకునేటప్పటికీ ఇట్లున్నాయి ఈ లోకం తీరు. ఈ రోజు బయటపడమని చెప్పి మహాత్ములు కొట్టుకుంటున్నారు.
అందుకే ఎవరి వారంటే వీడు అవధూతను మనం డిక్లేర్ చేయకూడదు, ఎవడో చెబితే మనం వెళ్ళకూడదు. మనం నిజంగా అవధూత మహాత్మ దర్శనం కావాలంటే మనం ఏ దేవతను ఆరాధిస్తున్నామో, ఏ కులదైవాన్ని ఆరాధిస్తున్నామో, ఏ మహాత్మ ఆరాధిస్తున్నామో మన సంస్కారం సరిపోతే ఆ దర్శనం ఇప్పిస్తాడు, ఆ ప్రేరణ కలిగిస్తాడు, వారిని మన దగ్గరికి రప్పిస్తాడు. నేను వెళ్ళనండి, ఏ మహాత్ముని దగ్గరికి వెళ్ళను, నాకు మహాత్ముల దర్శనం కావాలి, అసలు కావాలంటే మీరే చేయండి అని ఎవడైతే నిశ్చలంగా ఉంటాడో వాడికి తప్పకుండా దైవదర్శనం కలుగుతుంది. ఆ తర్వాత దీనికి అర్థమైంది. దీనికి ఎంత అర్థం చెప్పండి. మనసు నిగ్రహించినప్పుడు నువ్వు ఎందుకు గుడ్డలు విడిచిపెట్టావు? అవసరం ఏమిటి అసలు? గుడ్డలు విడిచిపెట్టే అవసరం ఏమిటి అంటే దిగంబరతత్వాన్ని తెలపడం కోసమా, అవధూతాన్ని చెప్పడం కోసమా? నేను మనసు నిగ్రహించుకున్నా, ఇవన్నీ నాకు అవసరం లేదు. గుడ్డలు వేసుకుంటాను, తీసి పారేస్తాను, అవసరమైతే వేసుకుంటాను, అవసరమైతే తీసి పారేస్తాను. కానీ వేసుకురానే స్పృహ ఉండదు, తీసే స్పృహ ఉండదు, స్పృహ నాకు ఉండదు అని స్పష్టంగా చెప్పాడు. అంటే ఇక్కడ అవధూత తత్వంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొట్టమొదట నువ్వు మనసును నిగ్రహించుకున్నావా? మనసును నిగ్రహించుకుంటే బాహ్య ఆచారాలతో నీకు సంబంధమే ఉండదు. మనసును నిగ్రహించకపోతే ఈ ఆచారం ఇలా పాటించాలి, ఇలా పాటించాలి, ఇలా పాటించాలి అనే భావన నీకు ఉంటుంది. దీనికి ఉదాహరణ జనక మహారాజు. ఆయన విదేహుడు అంటారు. విదేహుడు అంటే దేహస్ఫురణ లేని వాడని. మరి ఆయన రాజు, రాచరికం, రాజభవనాలు, హంసతూలక తల్పాలు, పన్నీరు స్నానాలు, మరి ఆయన విదేహుడు ఎలా అవుతాడు? అంటే ఏంటి, ఇన్ని అనిపించినప్పటికీ కూడా అతని ధ్యాస అంతా దేని మీద ఉంది? జ్ఞానం మీదే ఉంది. వ్యాస భగవానుడే ఎంత గొప్పవాడు, శుకమహర్షి ఎంత గొప్పవాడు. శుకమహర్షి వచ్చాడు జనక మహారాజు దగ్గరికి ఉపదేశం పొందడానికి. అంటే దీన్ని బట్టి ఏంటి, మనసును నిగ్రహించగలుగుతున్నాడు. ఇది మనము చేయగలం, మనం కూడా విధేయులు కాగలం. ఎలా? ప్రతి ఒక్క అనుభవము ఆయన యొక్క ప్రసాదము అనే భావన నిరంతరం ఉన్నప్పుడు పొంగడము కొంగడము ఉండదు. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, నీ అనుభవించే అనుభవం నీ ప్రసాదం గుర్తుంది కాక అని ఉదయ ప్రార్థనలో ఉంది. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క ఘటన నీ లీల, ప్రతి ఒక్కరు చేసే ప్రతి కార్యము కూడా నీ ఆదేశం అని భావిస్తే వాడు విదేహులే.
ఈ దేహంలోనే ఉన్నట్టుగా ఉంటారు, కానీ దేహస్మరణ ఉండదు. ఆంతరంగికంగా, బాహ్యంగా దూరం దగ్గర ఉంటారు, కానీ ఆంతరంగా మాత్రం దేనికి అంటారు. ఆ తత్వం నిలపడం ఇక్కడ సిద్ధారూఢ స్వామి. కానీ నువ్వు మనసు నెగ్గినప్పుడు నువ్వు ఎందుకు నువ్వు గుడ్డలు వేసుకున్నావు, నేను గుడ్డలు వేసుకోలేదు, నేను ఇలాగే ఉండాలి, నువ్వు అలాగే ఉండాలి అని చెప్పడం ఏంటి? కాబట్టి మనసును ఎవడైతే వాడి అధీనంలో పెట్టుకుంటాడో వాడు మహాత్ముడు. అందుకే మనసును అర్థం చేసుకుంటే అన్నీ అర్థమవుతాయట. బుద్ధుడు చెప్పిన మాట, బుద్ధుడు చెప్పిన మాట, మనసును అర్థం చేసుకో, నీకు అన్నీ అర్థమవుతాయి అనేది ఒక సూత్రంలో చెప్తాడండి. అదే తిరువళ్ళూరు స్వామి అని అంటాడు. అంటే మొత్తం ఈ ప్రపంచం యొక్క అసలు తెలుసుకున్నావు అనుకుంటే నువ్వు అన్నీ జయించగలవు. అంటే నీ శరీరంలో ఉన్నది కావచ్చు, నాలుగు గురించి కావచ్చు, దీన్ని కానీ జయించగలిగితే, మనసును జయించగలిగితే నువ్వు అన్నీ జయించగలవు అనే అంశము సిద్ధారూఢ స్వామి తెలిపాడు.